Hi viewers, welcome to our channel. CM Chandrababu Naidu గారు కొన్ని రోజుల నుంచి కూడా సింగపూర్ పర్యటనలో అయితే ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ సింగపూర్ పర్యటన పైన ప్రచారం అయితే జరుగుతుంది. అంటే ఆయన వెళ్ళారు కానీ ఫలప్రదం కాలేదు, ఇది వేస్ట్, ఫెయిల్ అయిపోయింది, అమరావతి అభివృద్ధి కోసం సింగపూర్ చేతులు ఎత్తేసింది అన్నట్టుగా ప్రచారం అయితే చేస్తున్నారు. అసలు ఈ పర్యటన యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? మరి సింగపూర్ పర్యటన సక్సెస్ అయిందా కాలేదా? మరి ప్రచారంలో ఎంత నిజం ఉంది? ఇప్పుడు ఈ అన్ని అంశాల గురించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Durga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం నమస్కారం. మేడం.
నమస్తే అండి.
మేడం, సింగపూర్ పర్యటన ఫెయిల్ అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు అంటే అమరావతి అభివృద్ధి కోసం వెళ్ళారు అక్కడికి, వాళ్ళు మాత్రం మేము ఇవ్వమని చెప్పేసి హ్యాండ్ ఇచ్చేసారని చెప్పేసి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మీరు కూడా చూసారు మేడం. సో మీకేమనిపించింది? నిజంగా ఫెయిల్ అయిపోయిందా? అసలు ప్రధాన ఉద్దేశం ఏంటి సింగపూర్ పర్యటన పైన? దీని గురించి మీరేం చెప్తారు మేడం?
అంటే ముందు ఒకసారి మనం మాట్లాడుకునే ముందు Trade and investment minister Singapore ఆయన ఏమన్నారు ఒకసారి చదివి వినిపిస్తాను.
Madam, ఓకే
అది అయ్యాక మనం దాని గురించి మాట్లాడదాం.
ఓకే
ఏపీ అమరావతి అభివృద్ధిలో సింగపూర్ భాగస్వామ్యం కొనసాగుతుంది అని తెలిపిన మంత్రి టాన్ సి జెంగ్. సీఎం చంద్రబాబు సింగపూర్ పర్యటన ఫలప్రదం కావాలని ఆకాంక్షించిన సింగపూర్ మంత్రి. భారత్లో అత్యంత వేగంగా ఎదుగుతున్న రాష్ట్రాల్లో ఒకటైన ఏపీలో పెట్టుబడులు, కార్యకలాపాల విస్తరణకు సింగపూర్ కంపెనీలు ఆసక్తిగా ఉన్నాయన్న మంత్రి.
okay
ఇవన్నీ కొంచెం హైలైట్ చేసుకోండి. పోర్ట్లు, గ్రీన్ ఎనర్జీ, డిజిటల్ టెక్నాలజీ, నైపుణ్యాభివృద్ధి రంగాల్లో పెట్టుబడులపై సీఎం చంద్రబాబుతో చర్చించినట్లు సింగపూర్ మంత్రి టాన్ సి లెంగ్ ప్రకటన. సో 2014-19లో చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు ఏపీ రాజధాని అమరావతి అభివృద్ధికి నాటి ప్రభుత్వంతో కలిసి పనిచేశామన్న సింగపూర్ మంత్రి.
okay
master plan రూపకల్పన, నిర్మాణ సహకారాన్ని అందించినట్లు గుర్తు చేసిన మంత్రి టాన్ సి లెంగ్. అమరావతిలో స్టార్టప్ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు సింగపూర్ కంపెనీలు స్విస్ ఛాలెంజ్ విధానంలో టెండర్ కూడా దక్కించుకున్నాయని తెలిపిన సింగపూర్ మంత్రి. 2019లో ప్రభుత్వం మారాక ఒప్పందంలో కొనసాగేందుకు సహకారం ఆగిపోయిందని ప్రకటనలో పేర్కొన్న మంత్రి.
okay
ఇది వైసీపీ హయాంలో గుర్తుపెట్టుకోండి. ఆ కారణంగానే అమరావతి ప్రాజెక్ట్ నుంచి సింగపూర్ కన్సార్టియం బయటకు వచ్చేసిందని వ్యాఖ్యానించిన టాన్ సి లెంగ్.
okay
ఇది వాళ్ళ హయాంలో వాళ్ళ వల్ల సహకారం లేకపోవడంతో అమరావతి ప్రాజెక్ట్ నుంచి సింగపూర్ కన్సార్టియం బయటకు వచ్చింది అని మంత్రి చెప్పారు.
okay
so గత అనుభవాల కారణంగా సీడ్ క్యాపిటల్ విషయంలో సింగపూర్ కన్సార్టియం పనిచేయకున్నా అమరావతిలో, ఏపీలో పట్టణాభివృద్ధి సహా వివిధ రంగాల్లో అభివృద్ధి ప్రణాళికల్లో కలిసి పనిచేస్తామని స్పష్టం చేసిన టాన్ సి లెంగ్. ఇక్కడ ఇంకొకటి, ఈ ఒక్క పాయింట్ ఇంకోసారి చెప్తున్నా వినండి. గత అనుభవాల కారణంగా సీడ్ క్యాపిటల్ విషయంలో సింగపూర్ కన్సార్టియం పని చేయకున్నా అన్నారు. అంటే ఇది ఈ పాపం ఎవరిది? ఈ పాపం వైసీపీది.
okay
అంటే జగన్మోహన్ రెడ్డి అంటే అమరావతి అభివృద్ధి చెందకూడదు, అమరావతి క్యాపిటల్ కాకూడదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కాకూడదు, అమరావతిలో కాదు కదా ఆంధ్రప్రదేశ్లో అసలు ప్రజలు సుఖంగా ఉండకూడదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనం సంక్షేమాలు ఇచ్చి మన రాష్ట్రాన్ని కుదేలు చేసేసి మనం మొత్తం దోచుకుందాం అనుకున్నాడు ఆయన. సరే, ఆయన దోచుకున్నాడో లేదో ఇవాళ మనకి వివరంగా మనకి బయటకు వచ్చింది. నిన్నటి వరకు మద్యం కుంభకోణం లేదు, అసలు కుంభకోణమే లేదు, ఇవన్నీ అబద్ధాలంటే ఇవాళ మీకు 11 కోట్లు పట్టుబడ్డాయి రాజు కసిరెడ్డి ద్వారా ఆయనకు సంబంధించిన వాళ్ళు.
Okay.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవాళ బయటకు వచ్చిన అంశం మనకి వాసుదేవరెడ్డి నియామకంలో అతను యాక్చువల్గా నీటిపారుదలకి కేటాయిస్తే కాదు, ఆయన బెవరేజెస్కి దీనికి పెట్టాలి అని స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు రాసి మరీ సంతకం పెట్టి ఫైల్ పంపించారు. సో ఇవాళ ఆయన లిటరల్గా దొరికిపోయాడు.
ఓకే.
కాబట్టి నిన్నటి వరకు మాకు సంబంధం లేదు అన్న పెద్ద మనిషి ఇవాళ తెలియకుండానే సంబంధం ఉందని బయటకు వచ్చింది. సజ్జల ఇప్పుడు మాట్లాడాలి. సజ్జల ఈ మధ్యన ఒక 2-3 ఛానల్స్కి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చారు కదా, చాలా తెలివిగా మాట్లాడాను అనుకున్నాడు కదా, మరి సజ్జల గారు ఈ లాజిక్ మర్చిపోయారా అని అడుగుతున్నాం మనం. కాబట్టి ఇవాళ సింగపూర్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారో, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళింది ఫ్రూట్ఫుల్గా అయిందండి, ఫలప్రదం అయింది. కాకపోతే ఏంటంటే 2019లో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వచ్చారో, జగన్మోహన్ రెడ్డి ఏమడిగాడు, 143 కోట్లు అడిగాడు ఆయన. 143 అంటే మనకి అది మీకు ఈవెన్ ఇప్పుడు కొత్తగా దాని గురించి మాట్లాడుతున్నారు అందరూ.
Social మీడియాలో.
143 అంటే అది ఏదో హృదయ సంబంధం అయింది, లవ్ సింబల్ అది ఇది అంటున్నారు.
అవును.
సో ఈయన అంటే డబ్బు విషయంలో అయినా ఒక సింబల్ పంపించాడు ఆ 143 కోట్లు, మరి ఆ లెక్క ఏంటో.
ఓకే.
సో అక్కడ అది జరగలేదు కాబట్టి కన్సార్టియం నుంచి వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు సింగపూర్ వాళ్ళు. అంటే ఇక్కడ తప్పిదం ఎవరిది? వాళ్ళు ఏమంటున్నారు, సాక్షి వాళ్ళు వాళ్ళ ఒక పెద్ద ఆర్టికల్ రాసుకున్నారు. సో సాక్షి వాళ్ళు ఏదైతే రాశారో దానికి వ్యతిరేకంగానే పనులు జరుగుతాయి.
ఓకే.
కాబట్టి ఇవాళ కన్సార్టియం లేకపోయినా కూడా మేము అభివృద్ధిలో భాగస్వాములం అవుతామని సింగపూర్ చెప్పింది. సో కన్సార్టియంలో వాళ్ళు బయటకు రావటానికి కారణం జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఇవాళ సాక్షి దాన్ని రేపొద్దున హైలైట్ చేసి రాస్తే అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి అంత దమ్ము ధైర్యం ఉండదు. ఇప్పుడు మీరు కాయిన్కి ఒక పక్క ఇవ్వడం కాదు, మొత్తం ఇవ్వాలి కదా, రెండో పక్క కూడా ఇచ్చి ఇగో మా హయాంలో ఇది జరగలేదు, చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇది జరిగింది, ఇప్పుడు మళ్ళా జరుగుతోందని రాయమనండి చూద్దాం. ఇవాళ వాళ్ళు ఏదైతే ఎత్తి చూపుతున్నారో చంద్రబాబు నాయుడు గారి పర్యటన వేస్ట్ అది ఇది అన్నారో, ఏమీ వేస్ట్ కాలేదండి. వేస్ట్ జగన్మోహన్ రెడ్డి అని అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి ఎవడొచ్చినా నాకేంటి నాకేమిస్తారని అడగబట్టి ఇవాళ రాష్ట్రం కుదేలైపోయింది. ఇవాళ రాష్ట్రంలో మీ హయాంలో రోడ్లు కూడా వేయలేదు, గుంతలతోటి ఆంధ్రప్రదేశ్ ఉంది. వచ్చిన వాళ్ళని మీరు వెనక్కి పంపించేశారు, ఉన్న కంపెనీలని మీరు బయటికి పంపించేశారు. పైగా మేము అభివృద్ధి చేస్తామని కొత్తగా అభివృద్ధి మంత్రం మాట్లాడుతున్నారు. ఎలక్షన్స్ ముందు వరకు అంటే ఆల్మోస్ట్ లాస్ట్ మినిట్ వరకు సంక్షేమం అని మాట్లాడిన వైసీపీ వాళ్ళు అభివృద్ధి మంత్రం ఎత్తుకున్నారు. ఇప్పుడు కొత్తగా వాళ్ళు చాలా విషయాలు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు చేసినవన్నీ వాళ్ళ ఖాతాలోకి వేసుకోవడానికి చూస్తున్నారు. సో ఏది ఏమైనా ఇవాళ సింగపూర్ పర్యటన అనేది సూపర్ సక్సెస్ అయిందండి, సందేహం లేదు అందులో. చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఇమేజ్ ఎక్కడికి వెళ్ళలేదు. చంద్రబాబు నాయుడు గారికి అదే ఇమేజ్ ఉంది. సింగపూర్లో తెలుగు వాళ్ళు బ్రహ్మరథం పట్టారు. చాలా కంపెనీల సీఈఓలు వాళ్ళు వచ్చి కలిశారు. సో వాళ్ళు స్నేహహస్తం అందించారు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి సాక్షి వాళ్ళు కొంచెం వాస్తవాలు రాస్తే బాగుంటుంది, కానీ వాళ్ళకి మనస్సాక్షి ఉండదు కాబట్టి వాళ్ళు రాయరు, రాసే వాళ్ళు కూడా లేరు కూడా చెప్పాలంటే.
ఓకే. ఓకే. అంటే అమరావతి రాజధాని ఒకవేళ అభివృద్ధి అయితే రాష్ట్ర ప్రజలకు ఎంత మేలు చేస్తుందో వైసీపీకి అంతే డ్యామేజ్ చేస్తుంది. సో ఈ ఒక్క ఉద్దేశంతో అమరావతి పైన ఎటువంటి ప్రచారం జరుగుతుంది, ఎటువంటి ప్రచారం చేస్తున్నారు అనుకోవచ్చా మేడం?
వాళ్ళకి ఏం డ్యామేజ్ జరుగుతుందండి? ఇప్పుడు వాళ్ళకి ఏముంది నష్టం? వాళ్ళ ఆస్తులు అక్కడ లేవు, వాళ్ళ ఆస్తులన్నీ బెంగళూరు లేకపోతే హైదరాబాద్ లో ఉన్నాయి.
ఓకే.
అసలు వాళ్ళు అసలు ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళ ఒక సందేహం మనకి.
ఓకే.
వాళ్ళకి ఏముంది ఆంధ్రప్రదేశ్లో? కాకపోతే ఏముందంటే స్కాములు ఉన్నాయి, ఏముందంటే ప్రజల దగ్గర దోచుకున్న డబ్బులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, అంతకు మించి ఏమీ లేదు.
ఓకే.
మొత్తం రాష్ట్రంలో వాళ్ళు ఎలక్షన్ ముందు ఆయన చేసిన పాదయాత్ర ఏదైతే ఉందో 2019కి ముందు ఆయన ఒక్కొక్క నియోజకవర్గం పర్యటించినప్పుడు అక్కడ ఏముంది, ఏం దోచుకోవచ్చు అనేది ఆయన ఒక లిస్టు చేసుకున్నాడు.
ఓకే. ఓకే.
చేసుకుని దాని ప్రకారం ప్లస్ లిక్కర్ స్కామ్ ఏ రకంగా చేసుకోవాలనే దానికి ప్రణాళిక 2019కి ముందే రచించి 2019 అక్టోబర్ 31 తర్వాత వాసుదేవరెడ్డి నియామకాలు ఈవెన్ దీనికి కూడా రెండింటికి ఆయనే కాబట్టి చేసుకున్నాక అప్పుడు మొదలైంది లిక్కర్ స్కామ్ దందా మొత్తం. అంటే అంతవరకు వీళ్ళు స్కాములు ఎలా చేయాలి, ఎక్కడెక్కడ ఎంత దోచుకోవాలి, ఏ ఖనిజాలు దోచుకోవాలి, ఏ ఏమనాలి నియోజకవర్గంలో మనకి ఏం దొరుకుతుంది, మట్ట, ఇసుక, లేకపోతే దాన్ని మైనింగా, లేకపోతే భూముల, ఇలా మీరు మొత్తం చూసుకోండి.
ఓకే.
ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి వాళ్ళు దోచుకున్నారు. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి మాట్లాడే అర్హత లేదండి. సాక్షి వాళ్ళకి అంతకంటే.